Welcome back to Manamtv. నేను మీ అశ్విని. మీకు మొబైల్ కవర్లో కరెన్సీ నోట్లు, ఏటీఎం కార్డులు పెట్టే అలవాటు ఉందా? ఏదైనా వస్తువు కొన్నప్పుడు మిగిలిన డబ్బును మీ మొబైల్ పౌచ్లో దాచుతున్నారా? అయితే మీరు ప్రమాదంలో పడినట్టే. ఇలా చేయడం వల్ల మీ ప్రాణానికే ముప్పి పొంచి ఉందని నిపుణులు చెప్తున్నారు. మన దేశంలో చాలామంది షాపింగ్కి వెళ్ళే సందర్భాల్లో ఫోన్ కవర్లో డబ్బులు దాచుకుంటారు. ఇలా ఫోన్ వెనుక కరెన్సీ నోట్లను పెట్టడం వల్ల ప్రాణాలు పోయే అవకాశం ఉంటుందట. ఫోన్ వెనుక కవర్లో నోట్లు, సిమ్ పిన్, డబ్బును ఉంచడం వల్ల ఫోన్ వేడెక్కుతుంది. ఉష్ణోగ్రత పెరిగి బ్యాటరీ వేడెక్కి పేలిపోయే ప్రమాదం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. అంతేకాకుండా ఫోన్ వెనుక కవర్లో కరెన్సీ నోట్లను ఉంచడం వల్ల పేలుడు ప్రమాదం ఉండటమే కాకుండా ఫోన్ బ్యాటరీ త్వరగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అయితే చాలా మంది స్టైలిష్గా కనిపించడం కోసం ఫోన్కు మందపాటి కవర్లను తీసుకుంటారు. దీనివల్ల ఫోన్ చల్లబడటానికి బదులుగా వెంటనే వేడెక్కుతుంది. ఇలాంటి చిన్న అలవాటు కూడా ప్రమాదకరమే. కాబట్టి ఫోన్ కవర్లో ఏమీ పెట్టుకోకుండా ఉండటమే మంచిది.